నమస్తే, welcome to our channel. A P C I D మాజీ చీఫ్ సంజయ్ ముందస్తు బెయిల్ని రద్దు చేసింది సుప్రీంకోర్టు. మరి గతంలో ఏదైతే హైకోర్టు తీర్పిచ్చిందో ఆ ఉత్తర్వులను రద్దు చేసింది. మూడు వారాల్లో లొంగిపోవాలని చెప్పి ఆయనకు సూచించడం కూడా జరిగింది. ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సిఐడి చీఫ్గా అదేవిధంగా అగ్నిమాపక డైరెక్టర్ జనరల్గా ఎన్నో అవినీతి కార్యక్రమాలు, అధికార దుర్వినియోగాలకు పాల్పడ్డారని చెప్పి సంజయ్ పైన చాలా అభియోగాలు ఉన్నాయి సార్. మరి ఇలా ఉన్నా సరే హైకోర్టులో ఆయనకి ముందస్తు బెయిల్ ఇవ్వడం జరిగింది. మరి ఇదే అంశం పైన సుప్రీంకోర్టులో ఈ ముందస్తు బెయిల్ని రద్దు చేయడం జరిగింది. ఏ విధంగా ఉండబోతున్నాయి అంటారు?
అంటే మరో ఐపీఎస్ జైలుకి సిద్ధమవుతున్నారా? ఆల్రెడీ ఒక ఐపీఎస్ జైలుకి వెళ్ళారు, బెయిల్పై రిలీజ్ అయ్యారు, మెడికల్ బెయిల్. ఎవరు? P S R Anjaneyulu, Kadambari Jethwani kidnap case, లేకపోతే రఘురామకృష్ణరాజు చిత్రహింసల కేసు, అనేక కేసులు పిఎస్ఆర్ ఆంజనేయుల పైన కూడా ఉన్నాయి. ఐఏపీపీఎస్సి క్వశ్చన్ పేపర్ ఇది ఉంది కదా, ఆ కేసు. అంటే ఇప్పుడు ఇప్పుడు సంజయ్ సంజయ్ అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరు? పొన్నవోలు. ponnavolu sudhakar reddy, సంజయ్ ఇద్దరు కలిసి ప్రెస్ మీట్లు గుర్తొస్తాయి. అప్పట్లో చంద్రబాబు అరెస్టు, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్, దానిపైన వీళ్ళేంటి ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి? ఇప్పుడు సిట్ విచారణ చేస్తోంది జగన్మోహన్ రెడ్డి లేకపోతే liquor scam మీద. రాజశేఖర్ బాబు ఎక్కడన్నా ప్రెస్ మీట్లు పెట్టాడా? అంటే వీళ్ళ అత్యుత్సాహం, వీళ్ళ స్వామి భక్తి ఏ స్థాయికి వెళ్ళిందనేది అక్కడే కనపడుతుంది. ఇప్పుడు సంజయ్ ఇవాళ ఏంటి, ఆయన సిఐడి మరి మాజీ చీఫ్గా, లేకపోతే అగ్నిమాపక శాఖ డీజీ, మాజీ డీజీగా అధికార దుర్వినియోగం, అనేక అవినీతి అక్రమాలకు పాల్పడటం, ముందస్తు బెయిల్ హైకోర్టు ఇచ్చిన దానిపైన గతంలోనే సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ఒక నలభై తొమ్మిది పేజీలో ఏమో రాశాడు ఆయన. దానిపైన అసలు ఏంటిది, ఇది ముందస్తు బెయిల్ మీరు ఇచ్చింది, అసలు మీరు ఒక ట్రైలే నిర్వహించారా అని అడిగింది. అంటే ఇవాళ ఇండియన్ జ్యుడిషియరీ అదే ఏది బ్యూటీ అనమాట. ఇది బ్యూటీ ఆఫ్ ఇండియన్ జ్యుడిషియరీ అనాలా, బ్యూటీ ఆఫ్ ఇండియన్ డెమోక్రసీ అనాలా? ఒక చోట తప్పు జరిగితే ఇంకొక చోట సరిదిద్దటం, ఎక్కడన్నా ఒక చోట వ్యవస్థ బెసికితే దాన్ని గట్టిపరచటం. అంటే మనం కింద కోర్టు పొరపాటు చేస్తే హైకోర్టు చక్కదిద్దుతుంది, హైకోర్టులోనే పొరపాటు జరిగితే సుప్రీంకోర్టు మరి దాన్ని చక్కదిద్దటం. ఇప్పుడు ముందస్తు బెయిల్ మరి అతను వెళ్ళాడుగా ధనుంజయ రెడ్డి, ఇచ్చారా?
ఐఏఎస్. లేకపోతే ముందస్తు బెయిల్ mithun reddy కూడా వెళ్ళాడు కదా. అసలు వీళ్ళు క్వాష్ పిటిషన్లు కూడా వేశారు, క్వాష్ పిటిషన్లు కొట్టేశారు, ముందస్తు బెయిల్ ఇవ్వలేదు, అసలు బెయిలే ఇవ్వట్లేదు. అలాంటిది మరి ఇతనికి ఎలా ఇచ్చారు ముందస్తు బెయిల్? అంటే ఐపీఎస్ అని ఇచ్చారా? మరి పిఎస్ఆర్ ఆంజనేయులకి ఇవ్వలేదు, దీనికి ఎలా ఇచ్చారు? అంటే మొన్న ఇచ్చింది మెడికల్ బెయిల్, ఆయన ఏంటి ఆయనకి ఏదో హెల్త్ బాగోట్లేదంటే ఇచ్చారు. ఇప్పుడు మనం ఏమంటున్నామంటే ఇక్కడ jail is exception, bail is the right. ఇది మనం చెప్పింది కాదు, జస్టిస్ కృష్ణయ్యర్ చెప్పారు. మన సుప్రీంకోర్టు మన ప్రధాన న్యాయమూర్తిగా చేసినటువంటి justice Krishna Iyer, jail is exception, జైలుకు పంపకూడదు. అది పంపటం అనేది అదేంటి, అది అది అదేమి ఒక నియమం కాదు, నిబంధన కాదు, ఒక హక్కు కాదు. కానీ బెయిల్ is the right. ఎవరికి? నిందితుడికి అది హక్కు అన్నమాట. ఇప్పుడు మరి ఈయన కూడా బెయిల్ పొందొచ్చు. ఎప్పుడు అరెస్ట్ అయినాక బెయిల్ అడగటం వేరు, ముందస్తు బెయిల్ అడగటం వేరు. మిథున్ రెడ్డికి ఇవ్వలేదు, ధనుంజయ రెడ్డికి ఇవ్వలేదు. ఎందుకంటే అవినీతి కుంభకోణాలు వీళ్ళు పాల్పడింది. అవినీతి కుంభకోణాలకు పాల్పడి నువ్వు ముందస్తు బెయిల్ అడిగితే ఏంటి సంజయ్ మీద అభియోగాలు? ఎనిమిది అభియోగాలు ఉన్నాయి సంజయ్ పైన. ఆయన అగ్నిమాపక శాఖలో ఉన్నప్పుడు ఏదో తిమ్మిని బిమ్మిని చేశాడు. ఏం చేశాడు? ల్యాప్టాప్లు కొన్నారు, లేకపోతే ట్యాబులు కొన్నారు, అక్కడ గోల్మాల్ ఏదో చేశారు. అదేంటి దాని పేరు? సౌత్రిక టెక్నాలజీస్, ఒక డమ్మీ కంపెనీ ఏదో పెట్టుకుని బిల్లులు చేసుకున్నారు. లేకపోతే ఇంకేం చేశాడు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మీద అవగాహన కల్పిస్తున్నాం ప్రజలకి అని చెప్పి బిల్డప్ ఇచ్చి అక్కడ ఏదో కృత్యాప్ టెక్నాలజీస్ అనే ఒక డమ్మీ కంపెనీ ఒకదాన్ని పట్టుకొచ్చి ఒక అరవై లక్షలు ఒకసారి, అరవై లక్షలు ఒకసారి బిల్లులు చేసుకున్నారు. ఎంత? కోటి పంతొమ్మిది లక్షలు ఎంతో ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు పెట్టిన అవగాహన సదస్సులు ఎక్కడ? ప్రభుత్వ కార్యాలయాల్లో. కానీ ఏమని చూపించారు? కమ్యూనిటీ హాల్లో పెట్టినట్టుగా చూపించారు. అద్దె బిల్లులు తీసుకున్నారు. అంటే దొంగ బిల్లులు ప్రొడ్యూస్ చేసి అలా చేయొచ్చా? లేకపోతే ఇంకేం చేశారు అసలు వీళ్ళు? నీ ఫోన్తో వీడియో తీసావు, వీడియోగ్రఫీ పలానా వీడియో సెంటర్ అని చెప్పి బిల్లు పెట్టారు. అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు, ఆ కానిస్టేబుళ్ళు వాళ్లతో ఫోనుల్లో, మొబైల్ ఫోన్లో వీడియో తీయించి వీడియో బిల్లులు పెడితే అదే ఇక ఏది స్నాక్స్ అనో లేకపోతే భోజనాలనో కాఫీ అనో కక్కుర్తి పడ్డారు. అసలు సదస్సులు జరిపారా? జరపకుండానే జరిపినట్టుగా బిల్డప్ ఇచ్చారా? ఇవాళ అవి పేక్కు చుట్టుకున్నాయి.
సార్, అసలు ఒక రాజకీయ నాయకుడు అవినీతికి పాల్పడుతున్నాడంటే మామూలుగా జరిగే విషయం సార్. కానీ ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండి ఈ విధంగా అవినీతికి పాల్పడడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
సహవాస దోషం. ఏ దోషం?
సహవాస దోషం. రాజకీయ నాయకులతో వీళ్ళ యొక్క ఫ్రెండ్షిప్, మరి వాళ్ళు వాళ్ళ అవినీతి ఆ వ్యాధిని వీళ్ళకి అంటించారనమాట. అదొక అంటువ్యాధి. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే వాడు తింటున్నాడు కాబట్టి నేను ఎందుకు తినకూడదు, ఇట్లా వీళ్ళు వీళ్ళకి జీతాలు ఉంటాయి. అసలు మీరు ఐపీఎస్ ఐఏఎస్ ఎందుకు వచ్చారు? అసలు ఇక్కడ దేశంలో మీరు పెద్ద తెలివిగలాళ్ళని కదా, మీరు బాగా కష్టపడ్డారు, చదువుకున్నారు, మంచి తెలివితేటలు ఉన్నారు, ఈ దేశానికి సేవ చేయండి, ఇక్కడ ప్రజలకి సేవ చేయండి అని మిమ్మల్ని నియమిస్తే పబ్లిక్ సర్వెంట్స్గా ఉండాల్సిన వాళ్ళు. చిన్నాళ్ళు ఎవరైనా కక్కుర్తి పడ్డారంటే అది వేరు ఉద్యోగం. ఇప్పుడు కానిస్టేబుల్ అతనికి ఏంటి అసలు సెలవులు ఇవ్వరు, అసలు అతని పెళ్ళాం పిల్లలతో గడపనివ్వరు, అతనికి వచ్చే జీతం చాలా తక్కువ. వాళ్ళు ఏదో అక్కడ మామూలు తీసుకున్నాడు, ఒక వంద రూపాయలు ఎవడో మోటార్ సైకిల్ ఆడిని ఆపాడు, లైసెన్స్ ఏది, హెల్మెట్ ఏది, ఒక వంద రూపాయలు తీసుకున్నాడంటే అనుకోవచ్చు. మీకేం ఎన్నెన్ని లక్షల సంపాదన అంటే అసలు వీళ్ళు ఈ ఐఏఎస్ ఐపీఎస్లు అవుతోంది దీనికోసమేనా? అది మనకు డౌట్ వస్తుంది. ఏది ఇవాళ ఇండియన్ సివిల్ సర్వీస్ అనేవాళ్ళు దీన్ని గతంలో ఐఏఎస్ని ఐఏఎస్గా మారకముందు ఐసీఎస్ అనేవాళ్ళు, మళ్ళా ఐఏఎస్ని ఐసీఎస్ చేద్దామా, ఇండియన్ కరప్షన్ సర్వీసా? సివిల్ తీసేసేయలేదు, సివిల్ ఎప్పుడో పోయింది. అంటే ఇవాళ ఒక కరప్షన్ సర్వీస్గా మారిందా? అరే ఎవరిని గదిలిచ్చిన ఎకరాల ఎకరాలు భూములు మనం చూసాం తెలంగాణలో. అసలు ఐఏఎస్లు అంట ఒకడికి హైదరాబాద్ శివారులో ఇరవై రెండు ఎకరాలు కొన్నాడంట, చీఫ్ సెక్రటరీలుగా చేసిన వాళ్ళు. అంటే పెద్ద పెద్ద సీనియర్ ఐఏఎస్లు ఎందుకు ఇంత కక్కుర్తి పడుతున్నారు? ఐపీఎస్లు అసలు ఏంటి మీ లక్ష్యం ఏంటి? అంటే మీరు రాజకీయ నాయకులతో చేరి మీరు చెడిపోవాలా, మీ వల్ల రాజకీయాలు సంస్కరింపబడాలి. ఇవాళ వీళ్ళే పాలసీ మేకర్స్. నిజంగా చెప్పాలంటే పాలసీ మేకర్స్ చట్టసభల్లో ఉరికే చర్చే జరిగేది. వాళ్ళని చెప్తాం మనం, ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళని పాలసీ మేకర్స్ అంటాం. మీరు పాలసీ తయారు చేసి మీరు వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు చర్చించి ప్రజలు ఏం కోరుకుంటున్నారు ఏంటి అనేది దానికి వాల్యూ ఎడిషన్ వాళ్ళు ఇస్తారు. అలా పాలసీ తయారవుతుంది. ఒక పాలసీ, ఒక బెస్ట్ పాలసీ కనుక వస్తే తలరాతలు మారిపోతాయి, ప్రజల తలరాతలు మారుతాయి. ఇప్పుడు IT policy ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనే ఒక పాలసీ ఇవ్వడం ద్వారా IT రంగంలో ఇవాళ ఎంతమంది ఉపాధి పొందుతున్నారు?
అంటే ఈ ఐఏఎస్లు, ఈ ఐపీఎస్లు వీళ్ళు వీళ్ళకి ఇచ్చినటువంటి విధి నిర్వహణ గాలికి వదిలేశారు. ఈ మూడు అక్షరాలు అడ్డం పెట్టుకుని దోచేయాలి, తినేయాలి, దాచుకోవాలి అనేటటువంటి ఒక బరి తెగింపుకి పాల్పడుతున్నారు. ఎంతమంది ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారమ్మా జగన్ టైంలో? ఆరుగురా? ఎవరు? పిఎస్ఆర్ ఆంజనేయుల దగ్గర నుంచి, సునీల్ కుమార్ దగ్గర నుంచి, జాషువా, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, ఇప్పుడు ఈయన సంజయ్. అంటే జైలుకు వెళ్ళబోతున్న రెండో ఐపీఎస్ ఇవాళ కొత్త రికార్డు సృష్టిస్తున్నాడా సంజయ్? సుప్రీంకోర్టు ఏదో మూడు వారాలు వ్యవధిచ్చింది లొంగిపోవడానికి. మూడు వారాలు వ్యవధిచ్చిందంటే అవినీతి కుంభకోణాల పట్ల కోర్టులు ఎంత కన్నెర్ర చేస్తున్నాయో ఇక్కడ అదే మనకి ఉదాహరణ. ఇప్పుడు ధనుంజయ రెడ్డిని ఎందుకు ఇవ్వలేదు? లేకపోతే మిథున్ రెడ్డికి ఎందుకని ఇవ్వలేదు? కారణం ఇదే. chevireddy bhaskar reddy, ఓ చెవిరెడ్డి అసలు మామూలు యాక్షన్ చేయటంలా, భీకరంగా అసలు అతను హాస్పిటల్ దగ్గర యాక్షను, కోర్టుల దగ్గర యాక్షను, ఒట్లు పెట్టుకుంటాడు, అమ్మతోడు అంటాడు, దేవుడి తోడు అంటాడు. కానీ ఏంటి, మీరు అవినీతి రొచ్చులో మెడలోతు కూరుకుపోయారు. మిమ్మల్ని బయటేయటం దేవుడి తరం కూడా కాదనమాట. కాకపోతే ఇప్పటికన్నా వీళ్ళల్లో పశ్చాత్తాపం రావాలి. వీళ్లను చూసి తర్వాత తరాలు ఒక గుణపాఠం కావాలి. ఐఏఎస్లు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు, భవిష్యత్తులో వచ్చేటువంటి వాళ్ళు, మనకి మళ్ళా ధనుంజయ రెడ్డి లాంటి పరిస్థితి రాకూడదు, మనకి మళ్ళా శ్రీలక్ష్మి లాంటి పరిస్థితి రాకూడదు అనేటటువంటి ఒక గుణపాఠం కావాలి. ఐపీఎస్లైనా ఎవరైనా సరే, ఇప్పుడు ఏంటి ఎస్పీలుగా పనిచేస్తున్నారు, లేకపోతే ఇంకా పై స్థాయికి వచ్చినటువంటి వాళ్ళు, డిఎస్పీలుగా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఏంటి పిఎస్ఆర్ ఆంజనేయులకు వచ్చినటువంటి కర్మ మనకి పట్టకూడదు. సునీల్ కుమార్ లేకపోతే జాషువా, కాంతిరాణా, ఈ పరిస్థితి మనకు రాకూడదనే గుణపాఠం ఎవరు నేర్పారు? జగన్మోహన్ రెడ్డి.
మరి మొత్తానికి రాజకీయ నేతల సహవాస దోషం వల్లే అధికారులు ఈ విధంగా అవినీతి కుంభకోణాల్లో చిక్కుకుంటున్నారని, ఇప్పుడు మరి ఎవరైతే అవినీతి కుంభకోణాలు చేశారో వాళ్ళందరూ కూడా భవిష్యత్ తరాల్లో రాబోతున్నటువంటి అధికారులకు ఒక గుణపాఠం కావాలని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.